పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
కార్తీక పౌర్ణమి సందర్భంగా భద్రతా ఏర్పాట్లు పరిశీలించిన దర్శి డిఎస్పీ. పొదిలి పట్టణంలోని శివాలయనందు కార్తీక పౌర్ణమి సందర్భంగా వేలాది మంది భక్తులు విచ్చేసే అవకాశం ఉండడంతో ఎలాంటి అసౌకర్యం లేకుండా ఉండేందుకు దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ మంగళవారం నాడు శివాలయాన్ని సందర్శించి భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు పొదిలి సిఐ రాజేష్ కుమార్, ఎస్ఐ వేమన్న తదితరులు పాల్గొన్నారు. డిఎస్పీ మాట్లాడుతూ రేపు జరగబోయే కార్తీక దీపోత్సవం, జ్వాలా తోరణం, కళ్యాణం, అన్నప్రసాద వితరణ వంటి కార్యక్రమాలలో భక్తులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండేందుకు అన్ని విభాగాలలో సమన్వయంతో పనిచేయాలని సూచించారు. అదేవిధంగా శివాలయం పరిసరాలలో ట్రాఫిక్, పార్కింగ్, భక్తుల రాకపోకలు, నీటి సదుపాయం, వైద్య బృందం వంటి ఏర్పాట్లను సమీక్షించి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అనంతరం డిఎస్పీ లక్ష్మీనారాయణ శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివాలయం చైర్మన్ ఒగ్గు వెంకటరామయ్య, ధర్మకర్త మండలి సభ్యులు చంద్ర, దేవస్థానం సిబ్బంది, పాలకవర్గ సభ్యులు, పొదిలి పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
సువర్ణశిలాగ్రమూర్తాస్వాంతి విశ్వస్తర కరుద్రంకారహితం పవిత్రం. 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 సువర్ణశిలాగ్రమూర్తాస్వాంతి విశ్వస్తర కరుద్రంకారహితం పవిత్రం.
ఓం భవ్యాభ్యా అనంతగాయాయ సర్వస్తోమోతిగాత్ర ఉత్తమ మహద్భవతి. ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమానస్యాః పార్వతీదేవి సమేత శ్రీ మహేశ్వర స్వామి దేవతాః అనుజ్ఞాబల సిద్ధిరస్తు. పరమేశ్వరాః యజమానస్య కృపాకటాక్షబల సిద్ధిరస్తు. యజమానస్యాః మనోవాంఛాబల సిద్ధిరస్తు. పరమేశ్వర ప్రసాద బల సిద్ధిరస్తు. యజమానస్యాః పరమేశ్వరాః కృపాకటాక్షబల సిద్ధిరస్తు. యజమానస్య ఉన్నత అధికార యోగ్యతా బల సిద్ధిరస్తు. తదా మనోవాంఛాబల సిద్ధిరస్తు. భవాని కవర్లు
ఉన్నాయి, కానీ ఒక్క నిమిషం పట్టుకోలేదు.
పరమేశ్వరాః అనుజ్ఞాబల సిద్ధిరస్తు. మనోవాంఛాబల సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, శతాయుష్మాన్ భవ.
గంధద్వారాం దురాదృష్టాం తుష్టాం కరీశ్వరేకుం తామిగోపశ్రియం శ్రీగంధాం ధారయామి.
మనకి స్పెషల్ ఏంటంటే అమ్మవారి పాదాల దగ్గర శ్రీచక్రం ఉంటుంది.
ఆయనే పరాయణే భవస్వాగం.
మీరు ఎవరైనా ఒకరు ఉంటారు ఇక్కడ వస్తే ఎవరైనా వచ్చేవాళ్ళు తెలిసిన వాళ్ళు. మెయిన్ ఫస్ట్ అభిషేకం చేసే వాళ్ళు ఇక్కడ వస్తారు టెంపుల్కి.
అంతే అవును సార్.
తర్వాత దర్శనానికి విఐపీలు జనరల్ కాకుండా ఎవరు తెలిసిన వాళ్ళు
మొత్తం ఎంఆర్ఓ గారు కానీ
చాలా మంది ఉంటారు కదా.
అదే
డిపార్ట్మెంట్ కాకుండా మీ ఊర్లో వాళ్ళు పెద్దలు చాలా మంది అందరు ఇట్లా వచ్చేవాళ్ళు ఉంటారు కదా.
అవును సార్, అవును సార్.
తర్వాత ఏం ప్రోగ్రామ్ ఉంటే
అన్నదానం ఉంటుంది, మధ్యాహ్నం
అవతల కదా బయట
అంటే నెల్లూరు కదా సార్ పెట్టేది.
కోనేరు
ఇక్కడ కొంచెం పెట్టుకునేవాళ్ళు సార్, అందుకని నేను వచ్చినాక ఇప్పుడు మార్చి అక్కడ పెట్టాను.
ఏం ప్రాబ్లం లేదు కదా, వెళ్ళిపోవచ్చు, ఏముంది.
తర్వాత రేపు సాయంత్రం అది జ్వాల ఇక్కడే కదా అది ఓన్లీ
అదొకటి ఇక్కడ ఇక్కడ అంతే సెట్టింగ్స్ సార్. అంటే కోటి దీపాలు బయట సార్, ఇక్కడ జ్వాల తోరణం సార్.
అక్కడ బయట ఇక్కడ సాయంత్రం ఏ టైం?
అదే సార్ 7ంటికి, అది కూడా సారే మా చేత.
అందరికీ నమస్కారం. రేపు కార్తీక పౌర్ణమి సందర్భంగా మా దర్శి డివిజన్లో మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు అన్ని దేవాలయాలు మేము చెక్ చేసి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం అన్ని శివాలయాలు, టెంపుల్స్ అన్ని ఈరోజే మొత్తం మా డివిజన్లో అన్ని ఎస్ఐలు, సిఐలు మేము అన్ని చెక్ చేసి ఆడిట్ చేస్తున్నాము. రేపు సందర్భంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి వాళ్ళ శివుని దేవుణ్ణి బాగా దర్శించుకొని ప్రశాంతంగా వాళ్ళు ఎటువంటి సౌకర్యము అసౌకర్యము అనేది గురి కాకుండా, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా వాళ్ళు శాంతితో, మనశ్శాంతితో, భక్తితో వాళ్ళ దేవుణ్ణి దర్శించుకొని వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్ళడం కోసం మేము కృషి చేస్తూ ముందే ఈరోజే అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఎటువంటి అరేంజ్మెంట్ చేశారు, ఇక్కడ క్యూ లైన్లు ఎలా ఉన్నాయి, లైటింగ్ ఎలా ఉంది, రేపు పొద్దున వచ్చే జనాలు ఎక్కువ మంది వస్తే వాళ్ళకి తగిన సౌకర్యాలు ఎలా ఉన్నాయి అనే దానికి మేము ముందే చెక్ చేసి వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వడానికి ఈరోజంతా మన డివిజన్లో మొత్తం జిల్లా వ్యాప్తంగా ఎస్పీ గారు చేయించారు అన్ని టెంపుల్స్. మన డివిజన్లో మేము చెక్ చేస్తున్నాము. నేను ప్రత్యేకంగా ఇక్కడ పెద్ద టెంపుల్ కాబట్టి ఇక్కడ వచ్చి చెక్ చేస్తున్నాం. రేపటికి ఎటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మేము రేపు ఆ కార్తీక పౌర్ణమి ఈ పర్వదినాన్ని పూర్తిగా అన్ని ప్రశాంతంగా అయిపోవడానికి మేము వేళ కృషి చేస్తూ ప్రశాంతంగా జరిపించే సిద్ధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాం.